జుట్టుకు రంగు వేయడం చాలా మందికి ఫ్యాషన్, స్టైల్ స్టేట్మెంట్ గా మారింది. తెల్లటి వెంట్రుకలను దాచడం, రూపాన్ని మార్చుకోవడం వంటి కారణాలతో చాలా మంది జుట్టుకు రంగు వేస్తుంటారు. అయితే తరచుగా జుట్టుకు రంగు వేయడం వల్ల కొందరు అనుకోని ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. జుట్టుకు రంగులు మామూలుగా రసాయనాలతో తయారు చేయబడి ఉంటాయి. ఇవి జుట్టు సహజ ఆరోగ్యాన్ని దెబ్బతీసే ప్రమాదం ఉంది. ఈ అందం కోసం మనం చెల్లించే మూల్యమేమిటి? జుట్టుకు రంగు వేయడం వల్ల కలిగే దుష్ప్రభావాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. హెయిర్ డైస్ లో ఉండే రసాయనాలు జుట్టును పొడిగా చేస్తాయి. ఫలితంగా జుట్టు చిట్లిపోతుంది. కొంతమందికి హెయిర్ డైస్ వల్ల తలచుండ్రు సమస్య తీవ్రమవుతుంది. ఇది తలలో దురద, వాపు వంటి ఇతర సమస్యలకు కూడా దారితీస్తుంది. హెయిర్ డైస్ లో ఉండే పారాఫెనిలిన్ డయామైన్ అనే రసాయనం కొంతమందికి అలర్జీని కలిగిస్తుంది. ఇది చర్మం ఎర్రబడడం, వాపు, దురద, కళ్ళు నీరు కారడం వంటి లక్షణాలకు దారితీస్తుంది. తీవ్రమైన సందర్భాల్లో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కూడా కలగవచ్చు. రంగుల్లో ఉన్న హార్ష్ కెమికల్స్ జుట్టు ఫాలికల్స్ ను బలహీనపరుస్తాయి. ఇది జుట్టు ఊడిపోవడానికి కారణమవుతుంది. ప్రత్యేకంగా సెన్సిటివ్ స్కాల్ప్ ఉన్నవారు మరింత ఇబ్బంది పడే అవకాశం ఉంది. సూర్యకాంతి, క్లోరిన్ వంటి వాతావరణ కారకాలు హెయిర్ డై కలిగిన జుట్టు రంగును మార్చవచ్చు. కొన్ని అధ్యయనాల ప్రకారం తరచూ హెయిర్ డైస్ వాడడం వల్ల కొన్ని రకాల క్యాన్సర్ల ముప్పు పెరుగుతుందని తెలుస్తోంది. అయితే ఈ విషయంలో మరింత పరిశోధన అవసరం. తలకు రంగు వేసేటప్పుడు చర్మంపై రసాయనాలు తగిలే అవకాశం ఉంటుంది. ఇది చర్మ క్యాన్సర్ కు కారణం కావచ్చు. హెయిర్ డై వాడే ముందు చిన్న భాగంలో ప్యాచ్ టెస్ట్ చేయడం చాలా ముఖ్యం. కొత్త బ్రాండ్లను వాడే ముందు వాటి గురించి సరిగ్గా తెలుసుకోవాలి. రసాయనాలు తక్కువగా ఉండే సహజ రంగులను ఎంచుకోవడం మంచిది. జుట్టుకు సంబంధించిన సమస్యలకు వృత్తిపరమైన సలహా తీసుకోవడం మంచిది. హెయిర్ డైస్ లో ఉండే రసాయనాలు గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు, పిల్లులకు హానికరం. కనుక వారు జుట్టుకు రంగు వేయడం వంటి వాటికి దూరంగా ఉంటే మంచిది. హెయిర్ డైస్ ను వాడే ముందు తలను బాగా కడగాలి. కళ్లకు తగలకుండా జాగ్రత్త పడాలి. జుట్టుకు రంగు వేయడం వల్ల కలిగే దుష్ప్రభావాల గురించి తెలుసుకున్న తర్వాత జాగ్రత్త తీసుకోరు. అందం కోసం ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడేయొద్దు. సహజమైన అందాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించండి.